నేను టి నబీ రసూల్, అనంతపూర్ జిల్లా దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు. అనంతపూర్ జిల్లాలో ఓన్లీ అనంతపూర్ టౌన్లో ఇరవై ఐదు వేల మంది ఓటర్స్ ముస్లిం దూదేకులు ఉన్నాము. మా ముస్లిం సోదరులకి ఎట్టి పరిస్థితి ఇప్పుడు లోకల్లో జరిగే ఎలక్షన్లో కె నూర్ మహమ్మద్ గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఎమ్మెల్యే సీటు ఇచ్చి ప్రోత్సహిస్తే మేము గెలిపించుకునే దానికి మా కుల సంఘం తరపున, అనంతపూర్ జిల్లా దూదేకుల సంఘం తరపున ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగినది. సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చాల్సి వస్తే కె నూర్ మహమ్మద్ గారు గతంలో అనంతపూర్ మున్సిపల్ చైర్మన్గా పనిచేసినారు. అతనికి అనుభవం ఉంది. రాష్ట్రంలో మా దూదేకుల కులస్తులకి ఏ పార్టీ కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. అందుకని మేము మా సంఘం తరపున, మా కులం తరపున డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా మా దూదేకులను ప్రోత్సహించడం లేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి అది సాధ్యమవుతుందని మాకు నమ్మకం ఉంది. దయవుంచి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మా నూర్ మహమ్మద్ అనంతపురం మున్సిపల్ చైర్మన్ గారికి టికెట్ ఇస్తే మేము గెలిపించుకుంటామని మా యొక్క ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. దయవుంచి మాకు ఇస్తారని మేము ఆశిస్తున్నాము.
అర్బన్ నియోజకవర్గం నందు డెబ్బై వేల మంది బీసీ ముస్లిం ఓటర్స్ ఉన్నారు. మరియు మరియు పార్లమెంటు నియోజకవర్గంలో మూడు లక్షలు మంది ఓటర్లు ఉన్నారు. కనుక కనుక అసెంబ్లీ సీటు మార్చాల్సి వస్తే మా నూర్ మహమ్మద్ సార్ గారికి ఇచ్చి ఇస్తే నూరు భాషా సోదరులు, ముస్లిం సోదరులు అందరూ కూడా సహకరించి ఆయన్ని గెలిపించుకుంటామని మేము తెలియజేస్తున్నాము.
అస్సలాము అలైకుం. నా పేరు డి చిన్న అల్లిపీరా. నేను మన నూర్బాషా దూదేకుల సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్. నేను అనంతపురం జిల్లాలో మేము లక్షల మంది ఉన్నాము. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఏ మాకు ఎమ్మెల్యే సీటు కావాలని కోరుతున్నాము. కాబట్టి మీరు దయించి మాకు ఆ సీటును ఎట్టి పరిస్థితుల్లో మాకు అవకాశం కల్పించేలాగా చేయాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. మాకి కుల సంఘం తరపున ఏ పార్టీ నుంచి ఇచ్చినా కూడా మేము దాన్ని సహకరించుకొని మేము గెలిపించుకుంటాము. ఖచ్చితంగా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇచ్చేదానికి అవకాశం చేయాలని చెప్పి మేము అందరినీ కోరుకుంటున్నాం.